హలో అండి, welcome back to Swathi Cooking and Collections. ఈరోజు రెసిపీ వచ్చేసి పల్లీల కారం పొడి అండి. ఇడ్లీలోకి కానీ దోశ అన్నంలోకి చాలా బాగుంటుంది పొడి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందాము. ఫ్లేమ్ మొత్తం సిమ్లోనే పెట్టుకొని దినుసులన్నీ వేయించుకుందాము.
Soft strums of the warm acoustic guitar
pan heat ఎక్కింది కదా, ఇప్పుడు ఒక కప్పు వరకు పల్లీలు తీసుకుంటున్నాను.
blend with the gentle sound of the waves crashing against the shore.
ఇవి దాదాపు పావు కేజీ వరకు ఉంటాయండి.
A serene melody
సిమ్లో వేయించుకుంటే గింజ లోపలి వరకు వేగి taste చాలా బాగుంటుంది.
weaves through the breeze, creating a soothing rhythm that mirrors the ocean's ebb and flow.
సిమ్లో మంచిగా వేయించుకుందాము. చూస్తున్నారు కదండి, పల్లీల కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాము.
Sound of distant gulls and the rolling tide add layers to the tranquil soundscape of this coastal escape.
అదే ప్యాన్లో నేను ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు శనగపప్పు తీసుకున్నాను. దీన్ని కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుందాము. ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకుంటేనే బాగుంటాయండి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి.
Let the music guide into an untouched paradise
ఇవి కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు వెయిట్ చేద్దాం.
where stress dissolves like footprints in the sand.
చూస్తున్నారు కదండి, శనగపప్పు కూడా వేగిపోయింది. పల్లీలు షిఫ్ట్ చేసుకున్న బౌల్లోకి ఇవి కూడా వేసుకున్నాము. అదే ప్యాన్లో నాలుగు టేబుల్ స్పూన్ల వరకు మినపప్పు తీసుకుంటున్నాను. ఇది కూడా కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు సిమ్లోనే వేయించుకోవాలి అన్నీ. చూసారు కదా, మినపప్పు కూడా వేగిపోయింది. ఇది కూడా షిఫ్ట్ చేసుకున్నాము. ఇదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకుంటున్నాను. అందులోనే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, నువ్వులు, జీలకర్ర కూడా వేగిపోయాయి.
Soft strums
ఇప్పుడు ఇందులోనే
of the warm acoustic guitar
ఒక టేబుల్ spoon వరకు ధనియాలు వేసుకుందాము.
blend with the gentle sound of the waves crashing against the shore. A serene melody weaves through the breeze, creating a soothing rhythm that mirrors the ocean's ebb and flow.
ధనియాలు కూడా వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే ఎండుమిరపకాయలు ఒక పది నుంచి పదిహేను తీసుకున్నాను. ఇలా తుంచుకొని వేసుకుంటున్నాను.
Sound of distant gulls and the rolling tide add layers to the tranquil sense take of this coastal escape.
ఇలా తుంచుకొని వేసుకోవడం వల్ల గింజ కూడా మంచిగా వేగుతుందండి. ఎండుమిర్చి కూడా వేగిపోయాయండి. ఇదే ప్యాన్లో ఒక టీ స్పూన్ వరకు oil వేసుకున్నాము.
Music dives deep into an untouched paradise
ఇందులోనే ఒక రెండు చిటికెలంతా ఇంగువ వేసుకుని
where stress dissolves like footprints in the sand.
ఒక గుప్పెడు కరివేపాకుని వేసుకుంటున్నాను. కరివేపాకు కాస్త క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకుందాము. కరివేపాకు వేగుతుంది కదండి. ఇప్పుడు అందులోనే చిన్న ఉసిరికాయ సైజు చింతపండు రెబ్బర్ని వేసుకుంటున్నాను. కరివేపాకుతో పాటు కూడా ఇది కాస్త వేగనిద్దాము. ఇదంతా వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మనము ఇందాక ఫ్రై చేసుకున్న ఇవన్నీ పూర్తిగా చల్లా చల్లారే వరకు వెయిట్ చేద్దాము. ఇవన్నీ పూర్తిగా చల్లారాయి.
ఇప్పుడు ఇందులోకి సరిపడా నేను రాళ్ళుప్పు వేసుకుంటున్నాను.
Soft strums of the warm acoustic guitar blend with the gentle sound of the waves crashing against the shore.
ఇప్పుడు కొద్ది కొద్దిగా దీన్ని ఒక mixie జార్లోకి తీసుకుందాము. నేను పెద్ద మిక్సీ జార్నే తీసుకుంటున్నాను.
Serene melody
so ఇది పూర్తిగా వేసుకుందాము.
weaves through the breeze, creating a soothing rhythm that mirrors the ocean's ebb and flow.
ఇది మరీ మెత్తగా కాకుండా కాస్త బరకగా ఉంటేనే బాగుంటుంది.
The sound of distant gulls and the rolling tide add layers to the tranquil scent of this coastal escape.
చూస్తున్నారు కదండి, ఈ విధంగా grind చేసుకున్నాను కదా. ఇప్పుడు ఇందులోకి పొట్టు తీయకుండా ఒక పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు ఇలాగే వేసుకుని ఒకసారి పల్స్ మోడ్లో తిప్పుకుందాము. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాను. అంతే అండి. వేడి వేడి అన్నంలోకి కానీ ఇడ్లీ దోశలోకి కానీ చాలా బాగుంటుంది. కాస్త నెయ్యి వేసుకుని తింటే రుచి చాలా బాగుంటుంది.
The music guides into an untouched paradise where stress dissolves like footprints in the sand.
అంతే అండి, పల్లీ కారం పొడి రెడీ అయినట్టే. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.